అందరికీ జేవేం నేను మీ పిల్లి సుధాకర్ రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణ మాలమహనాడు ఈరోజు అసెంబ్లీలో మండలిలో ఎస్సీ వర్గీకరణ పట్ల ఆమోదం తీర్మానం చేస్తూ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ఒక ప్రకటన చేయడం జరిగింది అయితే ఒకటే చెప్పాల్సి ఎస్సీ వర్గీకరణ పట్ల కేవలం మాదిగల మెప్పు కోసం లేదా ఇంకా ఇతరాత్ర లబ్ది కోసం దళితులు విడగొట్టే ఈ రోజు ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప చిత్తశుద్ది లేదనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకున్నాం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మీరు ఎస్సీ వర్గాల చేస్తున్నట్లు ఎట్లయితే మీరు ప్రకటించారో ఏ అయితే క్షమ్యక్త ఏక ఏకసభ్య కమిషన్ వేసి ఆ రిపోర్ట్ తీసుకున్నారో నేను అడుగుతా ఉన్నాం మీరు చేసినటువంటి ఏ అయితే కులగణన ఉందో దానిలో మాలల సంఖ్య మాదిల సంఖ్య పూర్తి చేస్తూ వారి యొక్క పూర్తి డేటా మొత్తం కూడా మీ దగ్గర ఉంది ఎంపరికల్ డేటా ఎందుకు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం లెక్కల ప్రకారం తీయలేకపోయాలో మాకు స్పష్టంగా మాలల్లో చెప్పాల్సిన అవసరం ఉంది రెండు వేల పదకొండు జనాభా లెక్కల తర్వాత సుమారు ఇప్పటికీ పదమూడు సంవత్సరాల దాకా తేడా ఉంది ఒక కుటుంబాలు చాలా మంది డెవలప్మెంట్ డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు కిందికి దిగజారిని వాళ్ళు ఉంటారు అనేక తేడా ఉంటాయి కానీ ఇది కావాలని చెప్పి మాలల్ని అంచువడానికి మాలల్ని అనదొక్కడానికి రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా వీరిని ఎదవకుండా చేయడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క మండలిలో తీర్మానం చేసినటువంటి ఎస్సీ వర్గ బిల్లును అదే అసెంబ్లీలో ఆమోదిస్తున్నటువంటి ఎస్సీ వర్గైన బిల్లును జాతీయ మాలవాళ్ళుగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇది సరికాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి మాల ఓ సైనికుల లెక్క దీని మీద మిలిటరీ తర పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి కూడా కోరుకుంటూ దయచేసి మాల మేధావులు మాల సంఘ నాయకులు కొందరు దీన్ని మొత్తంగా డైవర్ట్ చేసే పాలిటిక్స్ చేస్తున్నారు ఉన్నారు ఇది మొత్తం రాజకీయ కోణంలో దీన్ని అణచిరం చేస్తున్నారు ఉన్నారు ఇదైతే మొరగన మేము వ్యతిరేకం కాదని చెప్పి కొన్ని స్టేట్మెంట్లు పొందరిస్తున్నారు ఇది మలుచుకో స్టేట్మెంట్ ఇచ్చి మాల యొక్క ఆత్మగౌరవాన్ని మాల యొక్క మనోభావాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు దయచేసి ఎవరు కూడా చేయొద్దని చెప్పి అలా చేస్తే గతంలో జరిగినటువంటి మాలమారుల ఉద్యమంలో జరిగిపోయినటువంటి అమరుల యొక్క త్యాగానికి విలువ లేకుండా పోతున్న విషయాన్ని మీకు స్పష్టంగా తెలియస్తున్నా దయచేసి మాల ఐక్యంగా మనం ఈ యొక్క సమరస్యల పోరాటానికి సిద్దంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా జై భీమ్ జయ మాల జై భారత్